హాయ్, హలో, నమస్తే, welcome to Suhasini vlogs. ఈరోజు మనం వండుకోబోయేది నువ్వుల కూర. కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, నువ్వులు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, ఎండుమిర్చి, ఆవాలు. స్టవ్ మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి కడాయి హీట్ అయ్యాక జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని బాగా డ్రై రోస్ట్ చేయాలి. వాటి జీలకర్ర యొక్క అరోమా బాగా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో నువ్వులు ఒక కప్పు నువ్వులు వేసుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకుని అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకుని బాగా చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నువ్వుపప్పు కూరలో ఎక్కువ వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తుండగా మనం మిక్సీలోకి తీసుకున్న నువ్వుపప్పు బరకగా మిక్సీ పడతాము. పట్టుకుని వేగాక ఇందులో కొంచెం వాటర్ వేయాలి. మనం 1 కప్పు నువ్వులు తీసుకున్నాం కాబట్టి 2.5 cups of water వేయాలి. వేసుకుని బాగా కలుపుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. కొంచెం చిటికెడు పసుపు, సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం. మనం ఆల్రెడీ ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఎక్కువ కావాల్సితే ఎక్కువ వేసుకోవాలి, లేదంటే కొంచెం వేసుకుని కారం బాగా కలుపుకోవాలి. బాగా కలిపి ఇది మనకు ఉప్మాలో నీళ్ళు ఎలా మరుగుతాయో అలా ఈ వాటర్ కూడా మరిగే వరకు ఉడికించాలి. ఇప్పుడు మరిగింది కదండి. మరిగాక ఇందులో మిక్సీ పట్టిన నువ్వుపప్పు కూడా మొత్తం వేసి ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకుని ఉడికించుకుందాము కొంచెంసేపు. ఇప్పుడు ఒకసారి చూద్దాము కూర. నూనె బాగా పైకి తేలింది కదండి, అంటే కూర అయిపోయింది, ఆల్మోస్ట్ కూర అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. నువ్వుల కూర ready. Like, share, subscribe Suhasini vlogs. Thank you.